మళ్ళీ నువ్వు ఎయ్యబట్టి నా బ్రతుకు ఆగమైతున్నది. ఆ మళ్ళీ ఎయ్యబట్టి సాయిలు పిల్లగల్లుల బీరు పోసుకుంటున్నాడు, బీరిల విసుగు పోసుకుంటున్నాడు. ఓ మళ్ళీ నేను ఎవరి కోసం బతకాలే, ఎందుకని బ్రతకాలే, నువ్వు ఎయ్యబట్టి నా ప్రాణానికి వచ్చిందే మళ్ళీ. సాయిలు విల్ల విల్ల కొట్టుకుంటా, అయ్యో విల్ల విల్ల కొట్టుకుంటా, అయ్యో ఆ కలకాల కంటి నీరు, అయ్యో ఆ కన్నీరు తీయబట్టెనా. ఓ మళ్ళీ నువ్వు ఎయ్యబట్టి ఇక నేను బ్రతకనే మళ్ళీ. ఓ మళ్ళీ నీ మీద ప్రేమలు నేను ఎన్నో పెంచుకున్నా, ఎన్నో భ్రమలు పెంచుకుంటే నువ్వు ఎయ్యబట్టి మళ్ళీ, అయ్యో నువ్వు ఎయ్యబట్టి మళ్ళీ నా ప్రాణానికి వచ్చిన మళ్ళీ, నా జీవనానికి వచ్చిన మళ్ళీ, నువ్వు ఎంత మోసం చేతివే మళ్ళీ. ఓ మళ్ళీ నన్ను ఎంత మోసం చేతివే మళ్ళీ, నిన్ను ఎంతో గాఢంగా ప్రేమించిన, నువ్వు లేని నా జీవితం లేదు, నువ్వు లేని నా జీవితం లేదు, నువ్వు లేని నా బ్రతుకు వృధా బతుకే మళ్ళీ. ఓ మళ్ళీ నేను నిన్ను ఎంతో గాఢంగా ప్రేమిస్తే నీ ఇంటికి వచ్చి నీ తల్లిదండ్రుల ఒప్పించి మెప్పించి నేను లగ్గం చేసుకుంటానని నీ ఇంటికి వస్తే నువ్వు ఒక్క పిలగానికి తల్లివైతివానే మళ్ళీ. ఓ మళ్ళీ మన జ్ఞాపకాలు ఎట్లా మర్చిపోయినము మళ్ళీ, నన్ను లేని మోసం చేతివా మళ్ళీ, నేను ఏ బాయిల పడి చత్తు ఏ చెర్ల పడి చత్తునే మళ్ళీ.
అక్క నాకు నిన్న సాయంత్రం ఇక్కడనే కనబడ్డాడు అక్క.
ఏడున్నాడు రా?
ఇక్కడనే కనబడ్డాడు నాకు.
ఏడవైండు?
అక్క ఆనే ఉన్నాడు అగో.
నాకు పాడు రాత రాసిన మళ్ళీ గా దోసకారి దేవుడేమో.
సాయిలు, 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 లేవ్వు, ఏమైంది నీకు?
అక్క తాటకలు బీరు మిక్స్ చేసుకుని తాగిండు, అది ఇప్పుడు లేవ్వడు, తలకే గట్టిగా పట్టింది.
మరి ఎట్లా రాయింది లేపుడు?
ఇక లేసాక ఇక్కడ కూర్చుండే అక్క. ఇక మరి ఏం చేస్తావు ఇక?
ఏ సాయిలు, ఏ సాయిలు, సాయిలు!
అక్క నువ్వు ఎంత గట్టిగా కొట్టినా లేవడు. నేను బోరింగ్ కాడికి పోయి నీళ్ళు తీసుకొచ్చి ముఖం మీద పోతే లేస్తాడు.
పోతున్నారు రేపు.
నీళ్ళు తీసుకొచ్చి పోసినా ఒక్కడే దెబ్బకు లేస్తాడు.
ఈ తాగుడు చల్లగుండా ఈడు తాగుడు బొమ్మట్టం గాను. ఈ తాగుబోతు బాడుకావు నా గండనే దాపరమైండు. ఏ సాయిలు, సాయిలు, లేవురా సాయిలు!
అక్క నువ్వు జరుగు, ఒక్కడే దెబ్బకు లేస్తాడు.
నువ్వు ఎందుకు వచ్చావు వీడికి?
నువ్వు లేరా ఫస్ట్.
నీ ముఖం నాకు చూపించాలి, వీడికి వెళ్ళి.
నేనేం చేసిండ్రా నల్లి గుడ్లోడా?
మళ్ళీ నువ్వు దొంగ మళ్ళీవే.
నేనేం చేసిండ్రా బాడుకావు?
చేసినావు అంత నువ్వే చేసినావు. నువ్వు నాకు ఎందుకు చెప్పలే మోదాలు? నీకు లగ్గ కొడుకున్నాడు, నాకు చెప్పలే నువ్వు.
అయినా నీకు అన్నీ తెలుసు కదా, నాకు పెళ్ళయింది కొడుకున్నాడని. మళ్ళీ ఇప్పుడు గిట్లా మాట్లాడుతున్నావేంద్రా తాగొద్దు బాడుకావు?
అవ్వతో నాకు అవన్నీ తెలియదు, నువ్వు వర్రకు నడు వీడికి, నాకు ఉర్రియకు నన్ను.
సరేరా సాయిలు, నువ్వు పెళ్లి చేసుకోకపోయినా మంచిదే, నువ్వు తాగకుండా నీ బతుకు నువ్వు బతుకు, నన్ను బతకని, నన్ను బదనం చేయకురా సాయిలు.
ఏందే మళ్ళీ నువ్వు నేను బాగానే చేస్తున్నా. ఇగో ఇప్పటికీ మించిపోయింది ఏం లేదు, నీకు ఇంకో ఛాన్స్ ఇస్తున్నా. నీకు లగ్గకు లగ్గస్ అంటే కొడుకు నిడిచిపెట్టి వచ్చి నన్ను లగ్గం చేసుకో. నేను గుండెలు పెట్టి వస్తుంటారే.
ఏంద్రా తాగబోతు బాడుకో, ఏమంటానో? నా కొడుకు నిడిచిపెట్టచ్చి నిన్ను పెళ్లి చేసుకో అన్నా అనుడానికి సిగ్గు అనిపించలేదారా? రేపు లోకం ఏం పాట పాడుతుంది నీకేం తెలుసురా? బంగారం వసంటి కొడుకు నిడిచిపెట్టి దాని సుఖం అది చూసుకున్నదని నన్ను అమ్మ లెక్కలు ఊరంతా కోడే గుత్తది.
అరే నూతులో పడ్డ నువ్వు 100 రాళ్ళు ఎత్తారా? ఊళ్ళో అమరక గురించి నీకు తెలుసు కదరా. అక్కని లగ్గం చేసుకున్నానుకో కొడుకు నీకు కుడి భుజం ఉంటారా. గెట్ల కాళ్ళు లొల్లినా కానీ నీకు రైట్ హ్యాండ్ ఉంటాడు. నీకు ఎంత బలం రా.
అరే నువ్వు ఆగురా బోడి, ప్లీజ్ రా. అవునే మళ్ళీ రేపు నలుగుట్లోకి పోతే ఏమంటారు మా సోపతి వాళ్ళు ఏమంటారు? కలిసి వచ్చే కాలం కలిసి వచ్చే కొడుకు వచ్చి ఎన్ని మాట్లాడతారు తెలుసా? ఏదో చేస్తారు.
అరే కొత్త డాడీ అంటారా, ఇంకేంద్రా?
అరే బొడి నువ్వు ఆగురా, నీ దండం పెడతారా.
అరే సాయిలు, లోకం కాకులురా, లోకం ఎన్నైనా మాట్లాడుతుంది. ఇప్పుడు ఏమంటావు, పెళ్లి చేసుకుంటావా చేసుకోవా?
ఆ పోరని విడిచిపెట్టి రాసేసుకుంటా.
మళ్ళీ అట్లనే మాట్లాడతావేంద్రా దిమాగ్ లేను లెక్క. ఇగో సాయిలు, నువ్వు అన్నా ఊహు అన్నా నేను నిన్నే పెళ్లి చేసుకుంటా. ఇష్టపడ్డా ఇడవా, ఎంత కష్టమైనా నిన్నే పెళ్లి చేసుకుంటా.
అయితే పోరనీడు.
ఎన్నిసార్లు చెప్పాలరా నీకు?
అయితే నన్నిడు.
నిన్నిడవా పోరన్నిడవా.
పోరనీడు, నిన్ను పడతా కుళ్ళ ముచ్చట.
నువ్వేమో ఈ నిడవవు, ఈడేమో నిన్ను నిడవడు, నువ్వేమో పొర నిడవవు. మీకు దండం పెడతా, నన్ను ఇచ్చిపెట్టుర్రి, నేను వెళ్ళిపోతున్నా. ఇటువంటి పంచాయతీ నేను ఎప్పుడు చూడలే, ఈ లెక్కలు నేను చేయలే ఏనాడు. ఇద్దరు జావురేనన్నా తలకాయ ఖరాబ్ ఎత్తురు.
సాయిలు, నీ గ్లాస్లో పోసిన మందు నువ్వైతే దాంట్లో పోసే నీళ్ళు నేనైతా, నన్ను లగ్గం చేసుకోరా సాయిలు, పెళ్ళి చేసుకోరా.
సాయిలు, నీ చేతుల కత్తెర నువ్వైతే నువ్వు దూసే దువ్వెన నేనైతా. మనం లగ్గం చేసుకుందాం సాయిలు.
సరే ఏంది నడు, నా దుకాణంలో రాకురు ఇంకోసారి నడు.
ఇప్పుడు ఏమైంది? ఏమన్నా నేను? ఓ నీది కానుకుందా దుకాణం? ఈ ఊర్లో బొచ్చాడు ఉన్నాయి. ఇక సాయిలు, నీ నోట్లో పెట్టుకున్న బీడి నువ్వైతే దాన్ని వెలిగించే అగ్గిపుల్ల నేనైతారా. నన్ను లగ్గం చేసుకోరా. అరే సాయిలు, ఆ బర్రెవు నువ్వైతే దాని మెడలున్న తనుగు నేనైతారా. మనం లగ్గం చేసుకుందాంరా.
నీకు దండం పెడితేనే పిల్ల తల్లి నువ్వైతే పిల్ల తల్లి మొగని నేనైతా, నాకు అద్దే.
సాయిలు.
నలుగురం కలిసి కూడిపోవాలి రావణంద నారాయణ, అచ్చము నల్ల కోడి తేవాలి రావణంద నారాయణ, చచ్చము తెల్ల కళ్ళు తాగాలి రావణంద నారాయణ, అంచుకు మక్క గుడలు పెట్టాలి రావణంద నారాయణ, తాయినాక నువ్వు ఊది తావాలి రావణంద నారాయణ. అరే ఒక్కడు కూర సిత్తలేడేంద్రా, తాగుర్రి.
అరే కళ్ళాటుకు వచ్చినావా పడడానికి వచ్చినావరా? పాగలు నా కొడుకు ఉండేది.
అరే నేను దాన్ని లగ్గం చేసుకుంటారా?
దేనిరా?
అదే మళ్ళీని
చేసుకో, మంచిదేనే. ఏమన్నా సుఖాన్ని గుర్తాడు ఎవడు చెప్తుంటే అర్రా అవరా.
అరే నీకు ఆమంటే ఇట్టం ఉందారా?
అరే ఇష్టం ఉందిరా, 15 రోజులైనా ఎంబడి పడుతుంది, జీవనం తీస్తుంది తెలుసా.
చల్ అరే నీకు లోకంతో పని లేదు, నలుగురితో పని లేదు, నీకు ఆమెకి ఇట్టం ఉందిగా చేసుకోపో.
ఏ నల్ల ముక్కుపడా, ఏం మాట్లాడుతున్నారా నువ్వు? లోకంతో అవసరం లేదారా? లోకంతో పట్టలేదారా నీకు? నేను ఇద్దరిని అయితే నాకు తిక్కలేసిన అంటే.
అరా నీకేమన్నా అయితే నలుగురు వచ్చి పెడుతురారా? ఓన్ దాటికి దిక్కుంటలేరా అంటే నలుగురు గురించి ఆలోచిస్తా అంటున్నావు.
ఏం మాట్లాడుతున్నారు నువ్వు?
అరే నువ్వు గంతేరా, దిక్కులేని ఆడదానికి నువ్వు దిక్కు అవుతున్నావు, అలా తప్పేం లేదురా, నువ్వు చేసుకో బాస్ గంతే, నలుగురితో నీకు పని లేదు.
అరే చేసుకుంటూ చేసుకో కానీ ఊళ్ళో ఉండకురా, సిటీలోకి పోయి బతుకురా.
అల్లు నువ్వు చెప్పింది నిజమే. అరే సాయిలు, ఊళ్ళు ఉన్నావనుకో అమ్మలక్కలు పేరునల పెడతారు, నువ్వు బొంబాయి పో, బొల్ల పని చేసుకుని బతుకు, దిమాక్ ఎక్కించుకో, సరేనా?
అరే నాకు కూడా దాన్ని చేసుకోవాలని ఉందిరా, కానీ అది పూర్ణ విడిచిపెట్టి రానంటుంది, నేనేం చేయాలి చెప్పు? రేపు నలుగురు ఏమంటారా? కలిసి వచ్చా కాలం నడిచొచ్చి కొడుకు నీకేంద్రా అని సూటిపోటు మాట్లాడుతున్నా, మనిషి ఎంత చిన్న వాళ్ళరా.
అరే నిన్ను అమ్మిందిరా, నీ ఎందరు లేదురా, నీ అవరా ఏమంటావురా?
అవురా, తల్లి కావాలే పిల్ల అద్దా?
వద్దురా.
అది తప్పురా, తల్లి నీదే పిల్ల నీదే.
అరే ముళ్ళుంటే ముళ్ళుస్తే నీదేరా.
అర్థమైందా? ఏమంటారు, కలిసొచ్చే కాలానికి నడిసొచ్చే కొడుకు పుడతాను అంటారు. రేపు పొద్దుగాల ఆడ అన్నోని కానీ అక్కనో చెల్లెనో అట్లా అయితే ఆడ అంటాడారా ఆ పరిస్థితి? ఆడ మాట అంటాడా? లోకం కాకులరా, ఎటు గాలత్తే అటే మోక చూపుతారా. మందిదేమో మంగళవారం అంటారు, మనదేమో సోమవారం అంటారు. అర్థమైందా?
అరే ఇప్పుడు ఏమంటారా, మనం దాన్ని చేసుకోనాదా?
అవో చేసుకున్నట్టు ఏంద్రా, చేసుకునేనే. నువ్వు మొన్న తాయి అలా వన్నావు, ఎంత ఏడిసిందిరా అక్క, నువ్వు చచ్చినప్పుడు అట్లా ఏడవరు వాడు.
అరే కాజమీకి టెంట్ మాట్లాడతా, శ్యామ్ గానికి చెప్పి డీజే మాట్లాడతారా, బండి మళ్ళీ చెప్పి మేకలు కూడా మాట్లాడతారా? లగ్గం చేసుకుంటావారా నువ్వు? ఇంటికాడ చేసుకుంటావా, ఫంక్షన్ హాల్లో చేసుకుంటావా?
అరే అంత పెద్ద అద్దురా, మనకెందుకురా పోకడ చెప్పు, చక్కగా ఎల్లమ్మ గుడి కాడ చేసుకుంటా, సరేనా? అరే పొద్దున అందరు రారి, నేను పోయి దానికి చెప్పత్తా.
నువ్వు రేపు ఆమెను అక్కడికి పట్టుకరాపో, దండలు బిండలు అని మేము చూసుకుంటాం పో.
సరే.
అవురా ఇది ఎక్కువ రోజులు పోగొత్తా అదిరా, మనం ఎన్ని చూడలేదు రైస్ అంటే ఇది ఎత్తడ మనం చూస్తామట.
అరే నల్లమొక్క పోడా, అల్లాలు మంచిగా ఉన్నారు, నువ్వు మధ్యలో పుల్లలు పెట్టకు.
కలువురా.
శరణు శరణ మారాణి సమారాణి సమారాణి కారణి చూదోలకొండ గంగమాయమ్మ గౌరిమాయమ్మ మనలోన పుట్టినావా మనలోన పెరిగినావా మన పూలో ఉన్నావమ్మ మన కాల గంగా మన కాల గంగా శరణు శరణ మారాణి సమారాణి సమారాణి బోరే ముడు రంగుల చీరే ముత్యాల రైకే ముత్యాల రైకే ముడి దొరవారాజు నిన్ను మునిచాడవమ్మా గంగా వెలిచాడవమ్మా.
మళ్ళీ మళ్ళీ రేపు పొద్దుగాల గుడికాడ మన పెళ్ళి, తయారయ్యిరా.
ఏంది సాయిలు, నిజమా?
నిజమే.
పెద్దగా చేసుకుందాం కదా సాయిలు.
నాకు బీపీ లేపకు, పెళ్ళినప్పుడు పెళ్ళి చక్కగా గుడికాడికి తయారయ్యరా, గంత ఉర్రియకు నన్ను.
సాయిలు, పెళ్ళి పెద్దగా చేసుకుందాం గారా, మంచిగా పెద్ద ఫంక్షన్ హాల్లా అందరిని పిలిచి నాలుగు ఆటల్ని కోసి మంచిగా డీజే పెట్టుకొని భరత్లో మన ఇద్దరం ఎగురితే ఎట్లుంటుంది?
ఎట్లుంటుంది? నా బొంద లెక్క ఉంటుంది. చక్కగా గుళ్ళో వేసుకుందా అంటున్నావురా, లేకపోతే లేదు.
మరి మేకప్ అన్న వేసుకోన్నా వద్దా?
మేకప్ లేదు ఏం లేదు, 5 రూపాయల పౌండ్స్ పౌడర్ తెచ్చుకొని వేసుకుని రా.
అయ్యా, మరి పూలదండలు నువ్వు బాసింగాలన్నా?
అరే అవన్నీ మా వాళ్ళు తెస్తారే, నేను చూసుకుంటా. ఎందుకు రిత్తున్నావు ఇప్పుడు?
ఇప్పుడు నేను ఏమంటే ఎందుకంత గింజుకుంటున్నావు?
అడిగి అడుగుతా కోపం రా.
మరి పుస్తమట్టలు?
దా మరి పోందా, అవసరం దగ్గర పోందా.
అయ్యో సాయిలు, ఆవుతలేవు మొత్తం.
రేపు లగ్గం రాగంతే ఉరియకు.
సాయిలు, మరి నాలుగు బాక్సులన్నీ పెట్టుకొని చేద్దాం కదా.
నాలుగు గంగేద్ర డప్పులు మాట్లాడదా, ఇష్టం అంతా ఎగురు వింటున్నా.
అవును, ఇదంతా తాగి మాట్లాడుతున్నావా మంచిగా ఉండి మాట్లాడుతున్నావా?
మొత్తం కదా ఆయన మాట్లాడుతున్నా.
నేను తాగందన్నాడు. సాయిలు, బాగా తాగకు, కార్యాలు ఖరాబ్ అవుతాయి. అవ్వా, అప్పుడు పొద్దుకి సాయిలు వచ్చిండే, రేపు గుళ్ళే లగ్గం చేసుకుందామని అన్నాడు.
చేసుకుంటాడా? ఈసారి ఎత్తేస్తాడా? మొన్ననే వచ్చి పాయ్.
ఇప్పుడు అట్లేం లేదు, చేసుకుందామని అన్నాడే.
చేసుకొని మరి బతకని కట్టం చేసుకొని.
నిజంగానా?
అంతేనా? నిజంగానే చేసుకొని చేసుకోవాలిగా, మంచిగా బతి అయిపోయా.
కళ్యాణం కళ్యాణం ఓ నా మల్లయ్య,
కళ్యాణం కళ్యాణం ఓ నా మల్లయ్య.
కళ్యాణం కళ్యాణం కళ్యాణమమ్మో నా రామయ్య, వైభోగమమ్మో నా రామయ్య.
కొమురవెల్లి మల్లన్న కళ్యాణమమ్మో ఓ నా రామయ్య, శోభానమమ్మో ఓ నా రామయ్య.
సట్టేడు వారాల నిత్య పెళ్లి కొడుకువే నా మల్లయ్య, మలుపు
అగో చిన్న చిన్న
కనబడుతున్నాయి సుక్కలు?
కనబడతాయి, నీకు కూడా కనబడతాయి రేపటి నుంచి.
మంచిగా.
అక్క, రేపంచానికి సుక్క చూపెట్టాలి.
చూపెట్టుడే.
అరే పోడా, మీ కొత్త కొడుకుని ఎత్తుకొని చూపిరా.
అంగో.
చూపి.
అరే కనిపిస్తలేవురా.
అయితే కానీ ఏమైనా పొద్దుకి భరతుందా లేదురా? అంతేనా? అంత దుందాం చేయాలి, డీజే మొత్తం పెట్టాలి, దుందాం చేయాలి, ఊళ్ళే అలసలు ఉండాలి.
ఉండదన్నా, పెద్ద చేసుకుందాం పెళ్ళి అని అంటే ఇగో ఇట్లా చేసుకున్నాం, ఎందుకు లేదు, ఉంది.
అగో చిన్న చిన్న వాకిట్లో సిరిగద్దెలేసి ఓ నా మల్లయ్య, సిరిసాపాలేసి ఓ నా మల్లయ్య.
కళ్యాణం కళ్యాణం కళ్యాణం.